Welcome to MASS TV. Kakinada rural అన్ని కులాలకు ప్రాతినిధ్యంతో రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుందని కాకినాడ రూరల్ జనసేన కార్యదర్శి, రాష్ట్ర బీసీ సంఘం కార్యదర్శి పెంకె రాజు, మాజీ వైద్య ఆరోగ్య శాఖ మౌలిక సదుపాయాల చైర్మన్ యనమదల రవి, మాజీ ఎంపీటీసీ కొండా వినాయక్ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ అన్ని కులాలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కాకినాడ రూరల్ జనసేన కార్యదర్శి, రాష్ట్ర బీసీ సంఘం కార్యదర్శి పెంకె రాజు, మాజీ వైద్య ఆరోగ్య శాఖ మౌలిక సదుపాయాల చైర్మన్ యనమదల రవి, మాజీ ఎంపీటీసీ కొండా వినాయక్ పేర్కొన్నారు.
మన జరిగినటువంటి సాధారణ ఎన్నికల్లో మరి మా ప్రీతమ నాయకుడు పంతం నానాజీ గారు అత్యధిక మెజార్టీతో కాకినాడ రూరల్ నియోజకవర్గం నుండి గెలవడం జరిగింది. దానిలో భాగంగా ఆయన పెద్ద ఎత్తున బీసీలందరూ కూడా సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. కొంతమంది నానాజీ గారి మీద ఆయన బీసీలకి ఏమి చేయట్లేదని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అదంతా శుద్ధ తప్పు. ఇవాళ మేము ఎప్పుడు తలుపు తట్టినా అర్ధరాత్రి గంటలు ఫోన్ చేసినా నానాజీ గారు వెంటనే స్పందించి ఫోన్కి వెంటనే మాకు సమాధానం చెప్పడం జరుగుతుంది. గ్రామాల్లో ఏ సమస్యలు రోడ్లు కానీ, మౌలిక సదుపాయాలు కానీ, పింఛన్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, ఎక్కడైనా ఏ సమస్య వచ్చినా కూడా స్పందించి, హాస్పిటల్ సమస్య కానీ వచ్చి స్పందించి వెంటనే ఫోన్ చేయడం జరుగుతుంది. మేము వెళ్ళిన వెంటనే దాన్ని వెంటనే ప్రతి విషయాన్ని కూడా ఆయన సాల్వ్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ కొంతమంది వ్యక్తులు పని కట్టుకునే దుష్ప్రచారం చేస్తున్నారు కూటమి మీద, అది తప్పు. మీకు ఉన్న బీసీ నాయకులందరూ కూడా మేము అన్ని కులాలు ఉన్నాం. మీ ఇవాళ నేను అడగండి, వీళ్ళు చెప్తారు. ప్రతి విషయాన్ని, ప్రతి అంశాన్ని చాలా క్షుణ్ణంగా పరిశీలించి మాకు నానాజీ గారు పూర్తి మద్దతు తెలియజేస్తూ గ్రామాల్లో ఎక్కడైనా ఆయన దృష్టికి రాని కూడా మేము తీసుకెళ్తుంటే ఆయన పరిష్కారం చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు గ్రామాల్లో మౌలికమైన రోడ్లు, డ్రైన్లు అన్నీ కూడా బీసీలు కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈరోజు ఆ రోడ్లన్నీ బీసీ పేటలోను, ఎస్సీ పేటలో కూడా రోడ్లు ఇలా వేస్తున్నారు. దానికి ఉదాహరణ 16 కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులు మొత్తం గ్రామాల్లో ఉన్నటువంటి బీసీ పేటలు, ఎస్సీ పేటలు కూడా ఇవాళ వేస్తున్నారు. పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతూ ఉంది. దానిలో భాగంగా ఇవాళ కొంతమంది ఈ బీసీలు కూడా ఈ వర్కులు ఇచ్చి పని చేసుకోమని జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ పనులు చేస్తూ ఉన్నారు. కానీ ఇవాళ నానాజీ గారి మీద దుష్ప్రచారం చేస్తే మాత్రం చాలా తప్పుడు ప్రచారం చేస్తారు. వాళ్ళ మీద తగిన బుద్ధి చెప్తాం. మా నానాజీ గారిని కానీ మా కూటమి ప్రభుత్వాన్ని కానీ ఏమైనా మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఇవాళ మేము 100 రోజులైంది, ఇంకా ముందు ముందు చాలా అభివృద్ధి బాటలో బంగారు పైన పథకాలు ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. దీని అన్నింటిలో కూడా మా నానాజీ గారి నాయకత్వం కాకినాడ రూరల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తాం. దాంట్లో తిరిగేలేదు. ఎవరికి ఏ సమస్య వచ్చినా మా నానాజీ గారిని మీరు కలవడం ఇబ్బంది అయితే మమ్మల్ని కలండి, మేము నానాజీ గారు చూసి తీసుకెళ్తాం. అంతే తప్ప మీరు తప్పుడు ప్రచారాలు చేస్తే మాత్రం తగిన బుద్ధి చెప్తామని చెప్పి మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాం.
బీసీలు అంటే అందరికీ చులకనగా ఉంది. కానీ ఈరోజు నానాజీ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత బీసీలందరినీ కూడా ఆదరించడం జరుగుతుంది. బీసీలందరికీ కూడా ఏం కావాల్సిన నేనున్నానని చెప్పేసి మనతో చెప్పడం జరిగింది. అలా నానాజీ గారు మన బీసీలకి ఏ కష్టం వచ్చినా నేనున్నానని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఆ ఇదంతా ఇప్పుడు ప్రస్తుతం బయట ట్రోల్ చేసే అన్నీ కూడా యాంటీ ట్రోల్స్ అన్నీ కూడా ఆపాలి. ఎందుకంటే ఆయన మనకి అలా అక్కడ అలా లేదు. మేము ఎప్పుడు వెళ్ళినా కూడా డైరెక్ట్గా వెళ్తుంటే మళ్ళీ ఆపదో లేదు, డైరెక్ట్గా లోనకి రమ్మని మనం కలిసి అన్నీ చెప్తున్నారు. ఏంటి విషయాలన్నీ ప్రత్యేకంగా అన్నీ తెలుసుకుంటున్నారు. తెలుసుకొని మీకు ఏమొచ్చినా నేను ఉన్నానని చెప్పి భరోసా ఇచ్చారు.
ఈరోజు మన పెంకేరాజు గారి నాయకత్వంలో ఇక్కడ బీసీ సంఘ సభ్యులందరం కూడా కలవడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో మరి బీసీ కులాలకి మరి కళ్యాణ మండపాలు ఇచ్చి శంకుస్థాపన ప్రక్రియలోనే ఆగిపోవడం జరిగింది. మరి అవన్నీ కూడా మరి ప్రస్తుత ఎమ్మెల్యే గారు మరి నానాజీ గారి హయాంలో మరి పూర్తి చేసేందుకు మేము బీసీ సంఘాల తరపున మన రాజుగారి దృష్టిలో పెట్టడం జరిగింది. మరి ఆయన కూడా మరి మన నానాజీ గారి దృష్టిలో పెడితే ఆయన కూడా సానుకూలంగా స్పందించి బీసీలకి తగు న్యాయం జరిగేలా నేను కృషి చేస్తానని చెప్పేసి ఆయన అనటం జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వ హయాంలో కూడా గతంలో మరి జనాభా బీసీ జనాభా లెక్కించడం జరిగింది. అది మధ్యలోనే ఆగిపోయింది. అది కూడా పూర్తయ్యే విధంగా మరి మన ఈ వినాయక్ గారు కానీ మన పెంకే రాజు గారు కానీ మరి పెద్ద నాయకుల దృష్టిలో పెట్టి ఈ సమస్యలను పరిష్కరిస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.